ఇది పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో అయోధ్య రామ్ మందిర్ ఇష్యూ జరిగేటప్పుడు మన హైదరాబాద్లో అల్ కబీర్ అని ఒక జంతు వధశాల ఉంది. ఆ టైంలో నేను బజరంగ్ దళంలో పనిచేసేవాడిని. అప్పుడు పొద్దున మాపన రెండు పూటలు మాంసం లేకుండా తినేవాడిని కాదు. కానీ నాకు ఒక బాధ్యత అప్పగించి ఆ అల్ కబీర్ మనం మూయించాలని రాఘవులు గారు, ఈ ప్రాంత ప్రచారక్ గారు నాకు ఆ బాధ్యత అప్పచెప్పారు. సో మేము అల్ కబీర్ దగ్గరికి పోతే ఆ గోవధ జరిగేది రోజు. అక్కడ బర్రెలు కానీ ఆవులు కానీ అన్నీ చంపేది. వాళ్ళు ఆవులు చంపట్లేదు, బర్రెలే చంపుతున్నాం, అవి చంపుతున్నాం అని పోలీస్ ప్రొటెక్షన్ తోటి మమ్మల్ని లాఠీ చార్జీలు చేసి కొట్టి పంపించేవారు. సో నాకు ఒక రోజు అదే అనిపించింది, ఏ జంతువు అయినా జంతువే, ఆవు అయితేంది, బర్రె అయితేంది, మేక అయితేంది, కోడి అయితేంది, దాన్ని చంపి మనం తిన్నప్పుడు వాడిని చంపొద్దు అంటున్నాం, మనం తింటున్నాం అనే కారణంతో నేను మానేసిన. ఆ రోజు మానేస్తే ఈ రోజు వరకు మళ్ళీ తినలే ఇక. అది నా రీజన్ ఎందుకు వెజిటేరియన్ అనేది. ఒకనికి చెప్పేటప్పుడు మనం ఇంప్లిమెంట్ చేయకుండా మనం చెప్పడం అనేది తప్పు. ఈ మంచి మాటలు అందరూ చెప్తారు, తప్పు చేయొద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు. వాడు తప్పు చేస్తూనే ఉంటాడు, చెప్పేటోనికి చెప్తాడు, అది కరెక్ట్ కాదు. ఇందాక అమ్మగారు చెప్పినట్టు మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఇప్పుడు మనం రఫ్గా ఏ రా ఇక్కడ రా అంటాం, వాడు రా అంటే మనకు బాధ అవుతుంది. మనం ఏమండి ఇక్కడ రండి కూర్చోండి అంటే వాడు కూడా వస్తున్నా సార్ అంటాడు. సో మనం ఏమిస్తే అదే వెనక్కి వస్తుంది. న్యూటన్స్ థర్డ్ లా అంటారు సైన్స్లో. మనం బాల్ అటు వేస్తే ఎంత ఫోర్స్ తోటి వేస్తే అంత ఫోర్స్ తోటి వెనక్కి వస్తుంది. మనం మంచి పంచితే మంచి మనకు వస్తుంది, చెడు పంచితే చెడు వస్తుంది. మనం రా అంటే వాడు రా అంటాడు. సో మనం మర్యాద ఇస్తే మనకు మర్యాద వస్తుంది. సో ఏదున్నా కూడా అసలు ఈ నాది కూడా ఈ ప్రాంతమే. ఈ రోడ్డు మీద వస్తా పోతా ఎప్పుడున్నా పిరమిడ్ అంటే ఒక స్ట్రక్చర్ అనుకున్నా తప్ప ఇక్కడికి వస్తే ఇంత ఆధ్యాత్మికంగా, ఇంత స్పిరిచువల్గా ఇంతమంది పార్టిసిపేట్ ఉన్నారని నేను ఎన్నడూ ఊహించలే అసలు.
ఇది ఇది వన్ టెన్ ఇది వన్ టెన్త్ అన్న, అందరు వెళ్ళిపోయారు. ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ ప్రాంగంలో కాళ్ళు పెట్టడానికి ప్లేస్ లేకుండా పరిస్థితి ఉండే. ఇది అంతా వెళ్ళిపోయారు.
అదే అది చాలా ఆనందమైంది నాకు. ఇంత పొద్దున ఇంత చలికాలం, ఈరోజు ఆదివారం కొత్త సంవత్సరం వస్తుందని ముసుగులు దాన్ని అందరూ వండుకొని ఎవ్వరు లేవలే. ఈ తెల్లారి ఈడికి వచ్చేసరికి పొద్దున ఆనందంగా డ్యాన్సులు చేస్తున్నారు, నాట్యం ఆడుతున్నారు. ఒక ముసలమ్మ తెల్ల వెంట్రుకలు వేసుకొని దాదాపు ఎనభై రెండు ఎనభై మూడు ఏళ్ళు ఉంటుంది, ఆమె డ్యాన్స్ చేస్తే నాకు కూడా డ్యాన్స్ చేయాలనిపించింది అక్కడే. సో ఇది నాకు నాకైతే విజయభాస్కర్ అన్న మంచి అవకాశం ఇచ్చిండు. అసలు ఇంత మంచి ఆధ్యాత్మిక కేంద్రం ఇక్కడ ఉందని నాకు తెలీదు, తెలియపరిచినందుకు, ఇక్కడ పార్టిసిపేట్ చేయించినందుకు చాలా thanks, కృతజ్ఞుని నేను.